రంగాలన్నీ అంగడిలో, ఆ రంగాలన్నీ అంగడిలో అమ్ముడు పోయే బొమ్మలుగా ఉంటే, అమ్మేయడానికి సిద్ధంగా ఉంటే ఏమవుతుందో నా దేశం, ఎటుపోతుందో మన భారతదేశం, ఎటుపోతుందో
మన భారతదేశం.
ఎరుకల మంగలి వడ్రంగి సాకలి కమ్మరి కుమ్మరి నేత గీతలు,
కమ్మరి కుమ్మరి నేత గీతలు, కమ్మరి కుమ్మరి నేత గీతలు.
ఎరుకల మంగలి వడ్రంగి సాకలి కమ్మరి కుమ్మరి నేత గీతలు,
కమ్మరి కుమ్మరి నేత గీతలు, కమ్మరి కుమ్మరి నేత గీతలు.
చేతి వృత్తుల అభివృద్ధిని చేసి జాతికి కీర్తిని తెచ్చారు,
మన జాతికి కీర్తిని తెచ్చారు, జాతికి కీర్తిని తెచ్చారు.
ఆ చేతి వృత్తుల చేతులు విరిగి, ఆ చేతి వృత్తుల చేతులు విరిగి మూలనబడి మరి మూలుగుతున్నాయి, నేడు మూలుగుతున్నాయి. ఏమవుతుందో నా దేశం, ఎటుపోతుందో మన భారతదేశం, ఎటుపోతుందో మన భారతదేశం. పిచ్చిక కుంటల కుర్ర కథలు, భగవత భజనల కోలాటాలు,
భగవత భజనల కోలాటాలు, భగవత భజనల కోలాటాలు.
జంపుల కథలు డప్పుల నృత్యం విలసిల్లాయి పల్లె సుద్దులు,
విలసిల్లాయి పల్లె గుర్తులు, విలసిల్లాయి పల్లె సుద్దులు.
మన జానపదాలు కనుమరుగయ్యే,
మన జానపదాలు కనుమరుగయ్యే.
కంటికి నేడు కనబడకున్నాయి, మన కంటికి నేడు కనబడకున్నాయి. ఏమవుతుందో నా దేశం, ఎటుపోతుందో మన భారతదేశం, ఎటుపోతుందో మన భారతదేశం. ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణలు తెచ్చారు,
సరళీకరణలు తెచ్చారు, సరళీకరణలు తెచ్చారు.
ప్రపంచీకరణ, ప్రైవేటీకరణ, సరళీకరణలు తెచ్చారు,
సరళీకరణలు తెచ్చారు, సరళీకరణలు తెచ్చారు.
మత కులాల పేర మతాల పేర అసమానతలను పెంచారు,
అసమానతలను పెంచారు, అసమానతలను పెంచారు.
వినిమయ సంస్కృతి వచ్చింది, ఆ వినిమయ సంస్కృతి వచ్చింది, మన సంస్కృతినే పాడు చేస్తుంది, మన సంస్కృతినే పాడు చేస్తుంది. అందుకే కదలాలన్నో పోరాటానికి, కదలాలన్నో రణరంగానికి, కదలాలన్నో నువ్వు కదిలించాలన్నో రణరంగానికి, నువ్వు కదిలించాలన్నో రణరంగా.